అందరికీ నమస్కారం అండి. తెలంగాణ సీఎంతో ముగిసిన ప్రభుత్వ ఉద్యోగుల భేటీ. సో పీఆర్సీ పెండింగ్ డిఏ బకాయిలపై సంచలన నిర్ణయాలు, కీలక ఆదేశాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానంగా కొత్త పీఆర్సీకి సంబంధించి, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు రిలీజ్కి సంబంధించి సీఎం గారితో ఇటీవలే ఉద్యోగ సంఘాలు భేటీ కావడం జరిగింది. అయితే ఈ భేటీలో భాగంగా పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. పెండింగ్ సమస్యలను పరిష్కరించండి, సీఎంను కోరిన టీఎన్జీఓ. సో రాష్ట్రంలో ఉద్యోగులు పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించేలా ఆదేశాలు జారీ చేయాలని టీఎన్జీఓ కేంద్ర సంఘం సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరింది. ఈ మేరకు టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీబ్ హుసేని నేతృత్వంలో ప్రతినిధుల బృందం ముఖ్యమంత్రిని కలిసి వినతిపత్రం సమర్పించారండి. ముఖ్యంగా ఉద్యోగులకు రావాల్సినటువంటి బిల్లులు సకాలంలో రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. అంతేకాకుండా కొత్త పీఆర్సీ, పెండింగ్ డిఏలు, సిపిఎస్ రద్దు, కొత్త జిల్లాల్లో అదనపు కేడర్స్, ఉద్యోగుల హెల్త్ కార్డ్స్ తదితర అంశాల పట్ల ప్రభుత్వం వెంటనే ఆలోచించి పరిష్కరించాలని కోరారు. అయితే తాము చేసిన విజ్ఞప్తికి సీఎం సానుకూలంగా స్పందించారని, త్వరలోనే ఆయా సమస్యలను ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించడం జరుగుతుందని తమకు హామీ ఇచ్చినట్లు వారు వెల్లడించారు. సో ఈ కార్యక్రమంలో టీఎన్ టీఎన్జీఓ అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు, ముత్యాల సత్యనారాయణ గౌడ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్ తదితరులు అయితే పాల్గొన్నారు. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఉద్యోగులకు సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇచ్చారండి. ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటాం, ముందుకు వెళ్దామని చెప్పేసి అనడం జరిగింది. సో కాబట్టి ముందుగా పీఆర్సీకి సంబంధించి చర్యలు అయితే తీసుకోవాల్సి అయితే ఉందండి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. సో ఇదండి వాళ్ళ టైంలో సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.